స్తోత్రాలు చెల్లించుకుంటూ యేసునామములో సమర్పించుకుంటున్నాను పరమ తండ్రి, ఆమేన్. రికార్డింగ్
సరేనా?
పాటలు పాడతారా? పాడు. లేదు. లేదు, పాడు.
ఏయ్.
సరే, లేవండి. సాంగ్స్ పాడరా? మీకు రావు సాంగ్స్ వద్దా? మీకు వద్దా? సండే స్కూల్ సాంగ్స్ వద్దా?
మీరేమైనా పాట, కొత్త పాట తెలుసా?
ఏ కొత్త పాటలు?
ఫస్ట్ పాట పాడుతుంది, ఆంటీ కథ చెప్తుంది. తర్వాత అంటే మీరు పాట పాడతారు.
ఏదో ఒకటి.
చక్కని బాబు నీవైనా, చక్కని బాబు నీవైనా, యేసయ్య కోరే చక్కని మనసు నీకుందా? అది పాపము లేక పవిత్రమై నీలో ఉందా? అది పాపము లేక పవిత్రమై నీలో ఉందా? దీన మనసునే కోరాడు, దీనుల చెంతే ఉంటాడు. దీన మనసునే కోరాడు, దీనుల చెంతే ఉంటాడు. బలిష్టమైన తన హస్తముతో తగిన వేళ హెచ్చిస్తాడు. బలిష్టమైన తన హస్తముతో తగిన వేళ హెచ్చిస్తాడు. చక్కని బాబు నీవైనా, చక్కని బాబు నీవైనా, యేసయ్య కోరే చక్కని మనసు నీకుందా?
తిన్నాను. పాటలు నేర్చుకున్నావా?
అది పాపము లేక పవిత్రమై నీలో ఉందా? అది పాపము లేక పవిత్రమై నీలో ఉందా?
స్టోరీ చెప్తున్నాను, చిన్నది ఏదైనా ఒకటి. సరే, కూర్చో. కూర్చోండి. స్టోరీ అయిన తర్వాత మళ్ళీ సాంగ్స్ పాడుకుందాము. సరే, చిన్న స్టోరీ చెప్తాను, నేనేం పెద్దది చెప్పను. ఏయ్, ఇట్లా ఇక దా, ఇక్కడ దా, రావా రావా, దా, నీకు చాక్లెట్ ఇస్తున్నా, దా దా రావా, చాక్లెట్లు తీసుకురా.
బిట్టు ఈడే కూర్చో. దీన్ని కదిలించింది, దీన్ని నువ్వు కదిలించింది, ఎవరు కదిలించింది నేనే. కూర్చో కూర్చో.
కూర్చున్నాను.
కాలు కాలు జరుపు, కొంచెం దూరం ఉండు.
సరే, మీకు స్టోరీ ఇష్టమేనా? ఎంతమందికి ఇష్టమే? అవునా? మీరు అందరు ఏం చదువుకుంటున్నారు? ఒక ఊరుంది. ఆ ఊర్లో పెద్ద చెట్టు ఉందంట. ఆ చెట్టుకు ఏముంది? నెస్ట్. నెస్ట్ అంటే తెలుసా మీకు? గూడు అంటారు కదా, చెట్టుకు పిట్టలు గూడు కడతాయి కదా, అలా ఉందంట. అయితే ఆ నెస్ట్లో 3 బర్డ్స్ ఉన్నాయి, 3 బర్డ్స్. అయితే 3 పిచ్చుకలు ఉన్నాయి అందులో. ఒకటి మదర్ పిచ్చుక, రెండు రెండు అన్న చెల్లి, రెండు. అంటే ఆ 3 పిచ్చుకలు ఉన్నాయి ఆ నెస్ట్లో. అయితే ఏమైంది, ఒకరోజు ఆ పెద్ద చెట్టులో ఆ గూడులో ఆ 3 పిచ్చుకలు ఉన్నాయి. మదర్ బర్డ్ ఒకటి, 2 చిల్డ్రన్ బర్డ్స్ ఉన్నాయి కదా. 3 ఉంటే ఒకటి పెద్ద తుఫాను వచ్చిందంట ఆ ఊర్లో. ఇట్లా గాలి తుఫాను అలా పెద్దగా వచ్చిందంట. ఇట్లా పెద్ద గాలికి ఉంటుందా చెట్లు కానీ గూడ్లు కానీ ఏవైనా ఉంటాయా గాలి వచ్చినప్పుడు? ఉండయి కదా. అన్నీ ఏమైపోతాయి? పడిపోతాయి, అన్నీ ఇదైపోతాయి కదా. అట్లా ఆ చెట్టు కూడా పడిపోయిందంట ఆ ఊర్లో. ఆ పడిపోయినప్పుడు ఏమైపోయిందో, ఆ 3 బర్డ్స్ ఉంటాయా మళ్ళీ? ఉండయి కదా. ఆ నెస్ట్ కూడా ఊడిపోయింది, ఆ 3 బర్డ్స్ కూడా కింద పడిపోయినాయి. అంటే ఆ మదర్ తల్లి బర్డ్ చనిపోయింది అనమాట. ఆ చిన్నవి 2 పిల్లలు ఉన్నాయి, ఆ చిన్న 2 పిచ్చుకలు ఉన్నాయి. అయితే ఏమైంది, ఒకరోజు ఇట్లనే మళ్ళీ ఆ తల్లి చనిపోయిన తర్వాత 2 పిచ్చుకలు ఉన్నాయి కదా, మళ్ళీ పెద్ద గాలి వచ్చిందంట ఆ ఊర్లో. అట్లా వచ్చి ఆ 2 పిచ్చుకలు కూడా ఒకటి ఒక చోటకు, ఒకటి ఇంకో చోటకు అట్లా గాలికి వెళ్తా పోయినాయి. వెళ్ళిపోయిన తర్వాత ఒక పిచ్చుక ఏం చేసింది, ఒక బాడ ఏం చేసింది, ఒక గుహలో ఉండిపోయింది. ఇంకో బాడ ఏం చేసింది, ఒక ఇంటిలోకి వెళ్ళిపోయింది అనమాట. అయితే ఈ గుహలో ఉన్న బాడు ఆ ఇంకొక ఇంటిలోకి వెళ్ళిపోయిన బాడు రెండు వేరే వేరేగా అయిపోయినాయి అనమాట. అన్న చెల్లి రెండు వేరే వేరేగా అయిపోయినాయి. వేరే వేరేగా ఉండిపోయేసరికి ఇక తల్లి వాటికి గుర్తొస్తుంది కదా, వాళ్ళ తల్లి గుర్తొస్తుంది కదా. గుర్తొచ్చిన తర్వాత వాటికి ఆకలి వేస్తే ఎవరు పెడతారు? తల్లి లేదు కదా. ఇదొక దగ్గర అదొక దగ్గర అలా ఉండిపోయాయి కదా. ఉండిపోయేసరికి ఏం చేసినాయి, ఆ గుహలో ఉన్న పిచ్చుక ఏం చేసింది, అదేం చేసిందంటే ఇంకా అక్కడ గుహలో ఏముంటాయి, పెద్ద గుహ ఉంటది కదా అడవిలో, అందులో ఏముంటాయి, గుహలో ఏముంటాయి? సింహాలు, ఇంకా అడవి జంతువులు అన్ని అనిమల్స్ ఇట్లా కూర్చో, అన్ని అనిమల్స్ ఉంటాయి అన్నమాట అందులో. అయితే అక్కడ అనిమల్స్ కాదు, ఆ గుహలో పెద్ద పెద్ద దొంగలు ఉన్నారంట అక్కడ. అయితే ఆ దొంగలు ఉన్నప్పుడు ఈ పిచ్చుక ఏం చేసింది, వాళ్ళని చూసి ఇక వాళ్ళు ఏది చేస్తే అదే నేర్చుకుంది. ఈ పిచ్చుక కూడా నేర్చుకొని ఏం చేసింది, వాళ్ళలాగానే వాళ్ళు ఏది మాట్లాడితే వాళ్ళు ఏం చేస్తే అలా చేస్తుంది అనమాట.
అది కాదా?
ఇంకో పిచ్చుక ఎక్కడికి వెళ్ళింది, ఇంకోటి వెళ్ళింది కదా, అది ఎక్కడికి వెళ్ళింది, ఒక మంచి ఇంట్లోకి వెళ్ళింది.
మమ్మీ మమ్మీ
ఆ మంచి ఇంట్లో ఏం నేర్చుకుంది, అది మంచి సాహసం నేర్చుకుంది అనమాట.
అటు
అది అక్కడ ఏంటంటే మంచిగా వచ్చిన వారిని ప్రేమించడము, ఇంకో వాళ్ళను ఇట్లా వాళ్ళని తీసుకొని ఇట్లా వాళ్ళకి మంచిగా అన్ని ఇవ్వడము, తాగడానికి వాటర్ ఇవ్వడము, మంచిగా ప్రేమించడము నేర్చుకుంది అనమాట.
ఏయ్
మీరు ఏమి వినట్లేరు నేను చెప్పింది.
ఏయ్,
ఏమిన్నారు మీరు ఇప్పుడు ఇంతవరకు? ఇంతవరకు ఏమి వినిపించింది?
స్టోరీ.
ఏ స్టోరీ? ఫస్ట్ నుంచి ఏమైంది, ఒక ఊర్లో ఏముంది, చెట్టుల దగ్గర ఏముంది,
గట్టిగా చెప్పాలి.
Next
NEFT ఉంది. ఆ నెస్ట్లో ఏమున్నాయి, ఎన్ని బర్డ్స్ ఉన్నాయి?
3
3 బర్డ్స్ ఉన్నాయి. ఒకటి మదర్ బర్డ్, 2 చిల్డ్రన్స్ బర్డ్ ఉన్నాయి కదా.
4 5 6
అయితే ఏమైనాయి అవి తర్వాత?
ఏయ్.
ఏమైనాయి అవి? కూర్చోరా మీరు? అవి ఏమైపోయినాయి? ఎక్కడికి వెళ్ళింది? వెళ్ళింది.
ఒకటొక ఇంట్లోకి వెళ్ళింది, ఒకటేమో ఫారెస్ట్లోకి వెళ్ళింది,
వెరీ గుడ్. అయితే ఏం నేర్చుకున్నాయి మరి అవి?
ఒకటేమో ఒకటి
మంచి ఇంటిలోకి వెళ్ళిందేమో మంచిగా స్నేహం నేర్చుకుంది కదా. మరి గుహలో ఉన్నది ఏం నేర్చుకుంది? దొంగల స్నేహం చేసింది కాబట్టి అది దొంగల స్నేహము నేర్చుకుంది. అయితే ఒకరోజు ఏమైంది, అలా ఉండడం వల్ల ఆ ఊరు రాజు వచ్చిండనమాట. పెద్ద రాజు వస్తాడు కదా, ఇట్లా వస్తా ఉంటే అడవిలోకి వచ్చిన తర్వాత ఆయన కొంచెము అలసట తీర్చుకుందామని ఆ గుహ దగ్గరికి వెళ్ళాడంట ఆ రాజు. ఆ గుహ దగ్గరికి వెళ్ళి కూర్చొని కొంచెం విశ్రాంతి లాగా తీసుకుంటుండనమాట. అయితే విశ్రాంతి లాగా తీసుకుంటుంటే ఆ దొంగ పిచ్చుక ఏం చేసింది, ఆ బాడ ఏం చేసింది తెలుసా? ఇప్పుడు దొంగల దగ్గర ఉన్న బాడ ఏం చేసింది, దొంగలందరినీ పిలుచుకొచ్చి దొంగల దగ్గరికి వెళ్ళి, ఆహా ఇటు రండి మీరు, ఇక్కడ పెద్ద రాజు వచ్చాడు. వాళ్ళు దొంగలు అంటే ఏం చేస్తారు, వాళ్ళు దోసుకోవడం. ఏం దోసుకుంటారు? బంగారము, డబ్బు, ఇంకేం తీసుకుంటారు?
డబ్బు
డబ్బులు, ఇంకా బంగారం, ఇంకా అన్ని ఏదైనా కూడా అవి తీసుకోవడానికి వాళ్ళు దొంగలు రెడీగా ఉంటారు కదా.
బంగారం గొలుసు.
అయితే ఈ పిచ్చుక ఏం చేసింది, ఆ దొంగల దగ్గరికి వెళ్ళి, మీరు ఇటు రండి, ఇగో ఇక్కడ ఒక రాజు వచ్చాడు, ఇక్కడ విశ్రాంతి తీసుకుంటున్నాడు, ఆయన దగ్గర ఏంటి డైమండ్ రింగ్ ఉంది, ఇంకేముంది చెప్పండి, బంగారపు గొలుసులు ఉన్నాయి, ఆయనకు విలువైన వస్తువులు ఉన్నాయి ఆ రాజు దగ్గర, మనం తీసుకుందామని చెప్పి ఏం చేసింది,
ఏయ్
ఆ దొంగలకు చెప్పింది అనమాట పిచ్చుక. ఇప్పుడు రాజు దగ్గరకు వచ్చారు. ఎవరు వచ్చారు?
ఏయ్
కింద
దొంగలు, దొంగలు.
ఇంటికి
కూర్చో కూర్చో. ఏం ఇదేనా, వెళ్ళిపోని మా దగ్గర నుంచి వెళ్ళిపో. అయితే ఆ దొంగల దగ్గరికి వెళ్ళి ఆ పిచ్చుక పిలుచుకొస్తుంది అనమాట. వాళ్ళని తీసుకొచ్చింది. వచ్చారు వాళ్ళు. వచ్చి ఆహా ఆ దొంగను చూశారు, ఆ రాజును చూశారు. చూసి అమ్మో వీళ్ళు దొంగలు ఉన్నారు, ఇక్కడ నుండి వెళ్ళిపోవాలని చెప్పి ఆ రాజు అటు నుంచి వచ్చేసాడు. చిన్న ఏ మీరన్నా వినండి, వాళ్ళు వెళ్తే వెళ్ళండి. అయితే ఆ రాజు దగ్గరికి ఆ రాజు ఏం చేసిండు, ఆ దొంగల నుండి పారిపోయి ఎక్కడికి వచ్చాడు? ఇప్పుడు మంచి పిచ్చుక ఉందా ఒక ఇంటిలో, ఆ పిచ్చుక దగ్గరికి వచ్చిండు. వచ్చిన తర్వాత ఏమైంది, అమ్మా అక్కడ అంతా దొంగలు ఉన్నారు, నన్ను ఈ విధంగా చేశారు, నేను అక్కడ నుంచి పారిపోయి తప్పించుకొని వచ్చానని చెప్పి ఆ మంచి పిచ్చుక ఉన్న ఇంటిలోకి వచ్చిండు అనమాట. వచ్చిండు ఎవరు? రాజు. నేను మళ్ళీ అడుగుతా మీకు, చిన్నదే స్టోరీ, పెద్దదేం కాదు, నేనేం పెద్దగా చెప్పను. అయితే ఆ మంచి పిచ్చుక ఉన్న చోటకు వచ్చిండు. ఆ ఇంట్లోకి రాగానే ఆ మంచి పిచ్చుక ఏం చేసింది తెలుసా రాజును? ఆ రాజు రండి అని మంచిగా ప్రేమతోని ఆయనకి ఇంట్లోకి తీసుకొని ఆయనకు వాటర్ ఇవ్వడము, ఆ ఇంట్లో ఉన్న ఫ్యామిలీ అంతా భోజనం పెట్టడము అలా చేసింది అనమాట. చేసేసరికి ఆ రాజు భోజనానికి కూర్చుంటారు కదా అందరూ, భోజనానికి కూర్చున్నప్పుడు ఏమనుకున్నాడంట, అరే ఈ పిచ్చుక ఆ పిచ్చుక సేమ్ ఉన్నాయే, ఇవి ఇక రెండు బాట్స్ ఉన్నాయి కదా, వాళ్ళిద్దరు ఒక గుహలో ఉన్నది, ఇక్కడ ఉన్న మంచి ఇంట్లో ఉన్న పిచ్చుక, ఈ రెండు సేమే ఉన్నాయే, మరి అక్కడనేమో అది దొంగల గుహలో ఉంది, ఇదేమో మంచి ఇంట్లో ఉంది, ఎందుకు అని చెప్పి ఆయన తినే ముందు అలా ఆలోచిస్తాడనమాట. ఏ చిన్న అయితే ఆ రెండింటి గురించి ఆయన ఆలోచిస్తూ ఉంటే వాళ్ళందరూ భోజనానికి కూర్చున్నారు కదా ఇంట్లో ఉన్న వాళ్ళందరూ.
ఏయ్.
వాళ్ళు అన్నారంట, రాజా నువ్వు అన్నం తినట్లేదు ఎందుకు, ఏం ఆలోచిస్తున్నావు అని అంటే, నేను ఫలానా గుహలో ఉన్నాను, అక్కడ కూడా ఇలాంటి పిచ్చుకనే ఉందే, సేమ్ కలరు సేమ్ ఉన్నారు, సేమ్ లాగా ఉన్నాయి ఇవి రెండు పిచ్చుకలు ఏంటి, ఇక్కడనేమో ఏమి మంచిగా ఉంది ఈ పిచ్చుక, అన్ని విధాలుగా వాటర్ ఇవ్వడము, మంచిగా ప్రేమించడము, ఆహ్వానించడం ఉంది, అదేమో దొంగల దగ్గర ఉంది అని చెప్పి ఆయన ఆలోచిస్తూ వాళ్ళకి చెప్పిండంట. చెప్తే వాళ్ళు ఏమనుకున్నారంట, అరే రాజా అది రెండు అన్న చెల్లెలు, అయితే అది వాళ్ళ మదరు వాళ్ళు ముగ్గురు ఒక నెస్ట్లో ఉన్నారు. ఇట్లా గాలి రావడం వల్ల ఇలా వచ్చేసారు. వాళ్ళ మదర్ చనిపోయింది, ఈమె ఇటు వచ్చింది, ఈ పిచ్చుక ఇటు వచ్చింది, ఈ పిచ్చుక ఎక్కడ గుహలో ఉంది. అందుకే ఆ దొంగల దగ్గర ఉంది కాబట్టి దొంగల సావాసం నేర్చుకుంది ఆ పిచ్చుక. ఈమె మంచి ఇంట్లోకి వచ్చింది కదా, మంచి సావాసం నేర్చుకుంది ఈ పిచ్చుక అని అప్పుడు ఆ రాజుతో చెప్పినప్పుడు అరే అవునా అని చెప్పి అట్లా అని అనుకుంటాడు. అనుకున్న తర్వాత సరే ఇది ఇంతవరకు. ఇక తర్వాత ఏమైంది? తర్వాత ఎవరితో స్నేహం చేయాలి మనం?
మంచివారు.
మంచి వారితో.
ఇప్పుడు ఆ రెండు పిచ్చుకలు ఎట్లా అయినాయి చెప్పండి?
ఒకటి చెడుగా అయింది, ఒకటి మంచి.
మంచి.
మరి మనం ఏం చేయాలో?
మంచిగా.
అయితే మన బైబిల్లో కూడా మన దేశ రాజు ఇశ్రాయేలు రాజులు ఉంటారు కదా, యోవాబు, ఎలియాజు, మళ్ళీ ఇంకెవరు, హాబు, ఇద్దరు ఉంటారు.
వద్దురా రే
ఉండు ఉండు ఆడుకున్నాను చిన్న.
రే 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 బిట్టు వచ్చి నేను పొమ్మని చెప్పింది ఎవరు?
అట్లా మీరు కూడా మీ అమ్మ నాన్న చెప్పిన మాట వింటారా? ఏసై మాట వింటున్నారా? మరి అమ్మ నాన్న మాట వింటున్నారా? చెడు స్నేహితుల వాళ్ళతో ఉంటున్నారా? చెప్పండి. ఏసై మాట వింటే సరే. ఇప్పుడు మీ స్కూల్లో ఎవరితో స్నేహం చేస్తున్నారు మరి? చెడు వారితో స్నేహం చేస్తురా, లేకుంటే ఏసయ్యని నమ్ముకున్న వారితో స్నేహం చేస్తున్నారా?
యేసయ్య నమ్ముకున్న వారితో.
స్నేహం చేస్తే ఎట్లా? ఏసయ్యని నమ్ముకున్న వారితో స్నేహం చేస్తే ఏమొస్తుంది?
మంచివారు.
మంచి వస్తుంది. చెడు వారితో స్నేహం చేస్తే ఫ్రెండ్స్తో చెడుగా వస్తుంది.
చెడు.
మరి అప్పుడు ఏంటి? మరి మనం చెడుగా చేయాలా, మరి మంచి వారితో స్నేహం చేయాలా?
మంచి వారితో.
మరి మీరు అందరు ఎవరితో స్నేహం చేస్తున్నారు మీ స్కూల్లో?
మంచివారు.
మంచి వారితో.
మంచి వారితోనే స్నేహం చేయాలి. అయితే ఏసై బిడ్డలం కాబట్టి మనము మన ఫ్రెండ్స్ ఇప్పుడు చెడుగా ఉంటారు కదా, వాళ్ళతో కూడా ఉండి అరే మనం చర్చికి వెళ్ళాలా, ఇలా ఉండాలా, ఇలా ఉండాలా, ఇలా నేర్చుకోవాలా, వేరే వాళ్ళకి తీసుకోవద్దు, ముట్టుకోవద్దు అని మంచిగా ఉండాలి కదా. మరి అల్లరి చేస్తారా ఎక్కువ మీరు స్కూల్లో?
చేయొద్దు.
చేయొద్దు. అందుకే ఏసై బిడ్డలు ఏం నేర్చుకుంటారు తెలుసా? మంచిదే నేర్చుకుంటారు. మళ్ళీ సోమరిలుగా ఉండరు. వాళ్ళు ఎట్లుంటారు ఏసై బిడ్డలు తెలుసా? చెప్పండి.
మంచిగా ఉంటారు, సోమరిపోతులుగా ఉండరు.
మంచి వారు.
ఉండరు, చురుకుగా ఉంటారు, చెప్పింది వింటారు కదా.
చేస్తారు.
ఇట్లా అల్లరి చెయ్యరు. ఏ చిన్న కదా, మంచిగా ఉండాలి.
అమ్మ నాన్న.
అన్ని పాటలు మరి మీరు కంఠస్థ వాక్యాలు అన్నీ నేర్చుకుంటారా?
రే లక్కీ, మంచి కూర్చో, మంచి కూర్చో.
నేర్చుకుంటారా నన్ను?
కొట్టిన.
మరి ఇప్పుడు ఏం నేర్చుకున్నారు?
సరే, మంచి కూర్చో.
ఇప్పుడు ఏం నేర్చుకున్నారు? ఆ 3 బార్డ్స్ దగ్గర ఒక బార్డు చనిపోయింది, మదర్ బార్డు. ఇంకో 2 బార్డ్స్ ఏం చేసినాయి? ఒకటి చెడుగా స్నేహం చేసింది, ఒకటి
ఒకటి మంచిగా
మంచిగా
మంచిగా స్నేహం చేసింది.
చేసి.
మరి ఇప్పుడు మనం ఏం చేయాలా?
మంచిగా.
మంచిగా స్నేహం చేయాలి.
చేయాలి. ఓకే, చిన్న స్టోరీ ఇంకా ఉంది అది, కానీ ఇక వద్దులే, చాలు ఇంతవరకు.
అదే.
ప్రార్థన చేయాలా?
నేను కొడతాను.
ఇప్పుడు మనం మంచి వారితో స్నేహం చేయాలా? యేసయ్య మాటలు నేర్చుకోవాలా? దేవుణ్ణి ప్రేమించాలా? సరేనా? ఓకేనా?
ఏయ్, నేను కొడుతున్నాను, నేను కొడుతున్నా.
ఓకే, సరే. మీకు ఇప్పుడు మీకు అర్థమైంది చెప్పండి.
ఏమని
చెప్పండి. ఆహా, ఒక ఊర్లో ఏముంది?
చెట్టు నీ
పెద్ద చెట్టు.
పెద్ద చెట్టు ఉంది.
చెయ్యి పెట్టదు.
ఆ చెట్టుకి ఏముంది? గూడు ఉంది. ఆ గూడులో ఏమున్నాయి? 3 పిచ్చుకలు ఉన్నాయి. ఒకటి మదర్ పిచ్చుక, రెండు పిల్లలు. అవి ఏం చేసినాయి? అవి దేని వల్ల ఇడిపోయాయి? దేని వల్ల?
గాలి.
గాలి వల్ల.
ఫస్ట్
అదే ఆ ఇడిపోయి ఏం చేసినాయి?
ఏయ్ ఏయ్,
మదర్ తల్లి చనిపోయింది.
చనిపోయి
మళ్ళీ రెండు ఏం చేసినాయి? రెండు పిచ్చుకలు ఏం చేసినాయి?
ఒకటేమో
మంచి స్నేహం చేసింది ఒకటి, చెడు స్నేహం చేసింది.
చెడు.
మరి అట్లా మంచిగా స్నేహం చేయాలి మనం కూడా. ఇది ఇందులో కూడా ఏలియాబు అని ఉన్నారు. అది పెద్దగా ఉంది, వద్దులే ఇంతవరకు చాలా. సరే చేసుకుందామా? మరి ప్రేయర్ చేసుకుందామా? చేయనా?
మీరు చేయండి.
నేను చేయాలా? మా ప్రియమైన తండ్రి, నీకు వందనాలు స్తోత్రాలు చెల్లించుకుంటున్నా. చిన్న బిడ్డల దగ్గర ఆ చిన్న స్టోరీ వారికి వినిపించాను ప్రభా. వారి మీరు మంచి చెడు ఏదో గ్రహించే దేవుడు తండ్రి, నీకు స్తోత్రాలు. కనుక చిన్న బిడ్డల మనసును కూడా మీరు ఎరిగిన దేవుడు, వాళ్ళకి మంచి మనసు అనుగ్రహించి వారు ప్రభా ఎక్కడున్నా నీకు సాక్షిగా, నీకు నమ్మకంగా మంచి స్నేహం చేసే వారితో ముందు నిన్ను ఎరిగి జీవించే వారిగా చిన్న బిడ్డలకు మీరు వారి హృదయాలలో మీరుండి జీవిస్తూ రమ్మని ప్రార్థిస్తున్నాను.
ఏయ్ ఏయ్.
మీకు వందనాలు స్తోత్రాలు చెల్లించుకుంటున్నాను. యేసు ప్రభా, నువ్వెంతైనా నమ్మదగిన దేవుడో. చిన్న బిడ్డలను తండ్రి, వారు చిన్నవారు నాకు ఇష్టము, వారిని నా యొద్దకు రానివ్వుడని మీ వాక్యం సెలవిస్తుంది. కనుక ప్రభా, ఆ బిడ్డలను మీరు ఎవరిని తొలగిపోకుండా మీరే చిన్నతనంలోనే రక్షింపజేయమని ప్రార్థిస్తున్నాను. మీకు వందనాలు. ఆ స్టోరీ గ్రహించి వారి హృదయంలో చేర్చుకొని దేవా మంచిగా నీకు దేవా ప్రయోజకులుగా ఎదిగేవారిగా సహాయం చేయమని, మీరు మహిమ పొందుమని యేసునామములో సమర్పించుకుంటున్నాను పరమ తండ్రి, ఆమేన్.
ఆమేన్.